సింగరేణి కార్పొరేషన్ సహకారంతో రామగుండం ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దుతానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. Godavarikhani Tilak Nagar down skill development centre వద్ద ఆదివారం సింగరేణి ప్రజా పార్కును Ramagundam M L A Raj Thakur, R G one G M D Lalit కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, జీఎం లలిత్ కుమార్తో కలిసి పార్కులో మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, జీఎం మాట్లాడుతూ తిలక్ నగర్ కాలనీ వాసుల కోరిక మేరకు సింగరేణి ఆర్జీవన్ ఏరియా ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు లక్షల వ్యయంతో సింగరేణి ద్వారా సింగరేణి ప్రజా పార్కును మూడు నెలల తక్కువ కాలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. దీని ద్వారా కాలనీలలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుందన్నారు. అదేవిధంగా రామగుండం ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నందున గోదావరిఖని సింగరేణి నగరాన్ని మహానగరంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో గోదావరిఖని నగర అభివృద్ధి ధ్యేయంగా సింగరేణి రామగుండం కార్పొరేషన్ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టామని అన్నారు. సంక్షేమ ధ్యేయంగా ఎన్నో సింగరేణి సిఎస్ఆర్ నిధులచే అనేక అభివృద్ధి పనులను చేపట్టామని తెలిపారు.
Skill development centre Tilak Nagar డౌన్లో రెండున్నర కోట్లతో సింగరేణి ద్వారా కట్టించి గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారితో స్వయంగా ఇనాగ్రేషన్ చేయించి ఇక్కడ మన నిరుద్యోగ యువకులకి తరఫీదునిచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ సింగరేణిలో రామగుండానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా రానటువంటి నిధులు అభివృద్ధి కొరకు దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలతో టెండర్ అయిన రెండు ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ విషయంలో ఎన్టీపీసీలో మళ్ళీ గత ప్రభుత్వం వద్దనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన ఉన్నప్పుడు ఒప్పించి నలభై ఐదు వేల కోట్లతో తీసుకురావడం జరిగింది. మన భవిష్యత్ యువతకు అవకాశాలు ఇవ్వడానికి రెండున్నర ఎకరాల్లో వంద వందల కొద్ది లారీల చెత్త తీసారు. సర్వసుందరంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. వెంటనే ఆ రోజు చైర్మన్ గారితో జిఎం లలిత్ గారితో చెప్పిన వెంటనే యుద్ధ ప్రతిపాదికన సింగరేణికి సంబంధించిన అందరు అధికారులు, సివిల్కి సంబంధించిన వాళ్ళు, ఫారెస్ట్కి సంబంధించిన వాళ్ళు, ప్రతిమ అధికారులు ఇక్కడ అడ్డుపడ్డారు. వాళ్ళకు పాపం అడ్డంకులు కూడా వచ్చినాయి. మా వీరారెడ్డి గారు ముందు నిలబడి అన్ని కటకట నిర్వహించి ఈరోజు తక్కువ సమయంలో సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ బ్రహ్మాండమైన పార్క్ చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ రకంగా ఉన్నది. ఇంకొక వర్షాకాలం వచ్చే వరకు ఇది చాలా అందంగా అసలు చూడడానికి చూస్తే ఈయనే వచ్చి కూర్చోవాలంత అందంగా తయారవుతుంది.
ఉన్నది. గత నాలుగు నెలల క్రితం సారు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఉండే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దగ్గరికి వచ్చి ఇటు చూద్దాం రండి అని చూస్తే మొత్తం చెత్త చెత్తగా ఉండే ఇదంతా. జిమ్ గారు ఏం చేస్తారో లాభం లేదు, ఈ ఈ ఈ ఏరియాకు మొత్తం ఇంతకు ముందు పేరు వేరే పేరు ఉన్నది, ఇక్కడ అంతా వేరే రకంగా ఉన్నది. దీన్ని మార్చి దీన్ని కూడా అభివృద్ధి చెందిన వాడలాగా తీర్చడానికి ముందు అర్జెంటుగా పార్క్ అనేది పెట్టుకోండి అన్నందుకు ఈ మూడు నెలల్లో చేసినందుకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది మా ముందు నిలబడడం అనేది. సో నాయకత్వం వహించి మాకు ఆదేశాలు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అట్లనే ఈ దీన్ని వెంటనే ఛాలెంజ్ లాగా తీసుకొని ఇంత త్వరగా చేసిన మా అధికారులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఆ రోజు చూస్తే ఈ రోజు చూస్తే పచ్చగా ఇప్పుడు ఇక్కడ రిటైర్ అయిన కార్మికులు కానీ లేడీస్ కానీ పిల్లలు అందరూ వస్తే ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉన్నది. అట్లనే ఈ ఇంకా కొన్ని సలహాలు కూడా ఇచ్చారు సారు, అది దాని ఇట్లనే తీసుకుపోతాం. ఇది కాకుండా ఈ రోడ్డును కూడా సార్ ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చెప్తా ఉండే, అటు పోయేటందుకు ఎఫ్సీఐ పోయేటందుకు ఇరుకు రోడ్డు లాగా ఉన్నది, దీన్ని మంచిగా వెడల్పు చేసుకోవాలన్నది ఉంది, దానికి కూడా చేస్తున్నాము. ఆ ఏరియాలో ఒకటి లైబ్రరీ లాగా ఒకటి పెట్టమన్నారు అవతల దానికి దా ముందల దానికి దానికి ప్రస్తుతం అనుకున్నాం కానీ అది నర్సింగ్ వాళ్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో కొంచెం ఆగుతున్నది. తర్వాత ఒక లైబ్రరీ ఈడ పెట్టాలని అందరు పిల్లగాళ్ళు చదువుకుంటాడు, ఎట్లయితే గంగానగర్ లైబ్రరీ ఉందో ఆ రకంగా చేయమన్నారు, కానీ అది కొంచెం నర్సింగ్ వస్తుంది కాబట్టి దానికి ఆగుతుంది. ఈ ఈ ప్రాంత పిల్లలందరూ చదువుకోవాలి, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ మంచిగా ఉండాలని ఉద్దేశంతో ఈ రకమైన కార్యక్రమాలు ఇక్కడ. ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఏదైతే ఉందో ఉద్యోగాల కల్పనకు కొంతమందిని మనం ఆల్రెడీ చేయిస్తూ ఉంటాం. మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరికి పోతే అన్న మన వాళ్ళు అందరం గోదావరి ఖనిలో అంటే దాదాపు యాభై అరవై మంది ఇప్పుడు గోదావరి ఖని ఇందులో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఆడికి పోయి యాభై మంది ఉద్యోగాలు చేస్తాను.
ఈ కార్యక్రమంలో S O two G M Gopal Singh, D G M personnel Kiran Babu, D G M forest Karna, D G M area workshop Jitender Singh, S C civil Varaprasad, senior P O Hanumantharao, నాయకులు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, పెద్దెల్లి ప్రకాష్, ముస్తఫా, పొలసాని శ్రీనివాస్, ఏరియా సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.